హాయ్ అండి, welcome to our channel Recipes World. అందరికీ ముందుగా wish you happy new year అండి. ఈరోజు మనము కరివేపాకు రైస్ తయారు చేసుకుందాము. ఇందుకు వచ్చేసి ఒక చిన్న సైజ్ కట్ట అయితే కరివేపాకు తీసుకుందామండి. దీన్ని నీట్గా ఒలిచి పెట్టుకుందాం అనమాట. ఓకే అండి, అది పక్కన పెట్టేసుకొని మనం పోపుకైతే నాలుగు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి, ఒక కప్పు వచ్చేసి జీడిపప్పు, కొంచెం పసుపు, కొంచెం పోపు దినుసులండి, అవన్నీ రెడీ చేసి ఉంచుకుందాము. నెక్స్ట్ వచ్చేసి మనం ఒలిచి ఉంచుకున్న కరివేపాకును అయితే నీట్గా కడిగేసుకుందాం. టూ త్రీ టైమ్స్ కడిగేసుకొని మిక్సీలో వేసేసుకుందామండి. మనం ఈ ప్రాసెస్ చేస్తున్నప్పుడే మనం ఒక గ్లాస్ వచ్చేసి రైస్ని కడిగేసి నీట్గా వండి ఆరపెట్టించుకోవాలండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం మిక్సీకి అయితే వేసేసుకుందాము. దీంట్లో ఫస్ట్ వాటర్ ఏం వేయకుండా కచ్చా పచ్చాగా అయితే ముందుగా మిక్సీ పట్టాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ పోసేసుకొని ఫైన్ పేస్ట్లా మళ్ళీ మిక్సీ పట్టాలన్నమాట. చాలా మెత్తగా అయితే పట్టండి, ఎందుకంటే మనకు పోపులో ఇది బాగా వేగిపోవాలన్నమాట. పలుకులుగా ఉంటే చూడటానికి కూడా బాగోదు. మెత్తటి పేస్ట్లా అయితే పట్టేసేయండి. మన వీడియోలో ఎలా అయితే చూపించామో అలాగే పట్టండి. ఓకే అండి, ఇప్పుడు చూసారా మనం వీడియోలో ఎలా చూపించామో మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా అలాగే పట్టేసుకోండి మీరు కూడా. ఓకే అండి, ఇదైతే పక్కన పెట్టేసి ఉంచుకుందాము. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద బాండి పెట్టి అది కొంచెం కాలిన తర్వాత దానిపైన ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కూడా కాగిందన్నప్పుడు పోపు దినుసులు అయితే వేసేసుకుందాము. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి అయితే వేద్దాము. అవి కూడా కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక రెమ్మ అయితే కరివేపాకు కూడా వేద్దాము. ఓకే, అది కూడా వేగిన తర్వాత ముందుగా మనం పెట్ పక్కన పెట్టించుకున్న ఎండుమిర్చి కూడా వేసి అది కూడా కొంచెం వేగిన తర్వాత మనం ఒక కప్పు జీడిపప్పు అయితే తీసి ఉంచుకున్నాం కదా, అవి కూడా అందులో వేసేసి ఆ పచ్చి వాసన పోయి కొంచెం కలర్ షేడ్ అయితే మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుందాము. ఓకే అండి, అవి కూడా బాగా వేగాయి అనుకున్నప్పుడు ఒక పావు స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుందాము. ఒక ఫుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఎందుకంటే మనం రైస్లో అయితే సాల్ట్ ఏం వేసి వండట్లేదు కాబట్టి, ప్లెయిన్ రైస్ వండుతాం కాబట్టి ఎంత అయితే మనకు పడుతుందో సాల్ట్ అంతా ఇందులోనే వేసేసుకొని కలుపుకుందాము. ఓకే, జీడిపప్పు అయితే మంచి కలర్ తోటి వేగిపోయాయండి. ఓకే, ఇందులోనే మనం ముందుగా వేయించుకున్న కరివేపాకు పేస్ట్ అయితే వేసేసుకుందాము. అది కూడా మొత్తం పచ్చివాసన పోయేటట్టుగా వేయించుకోవాలండి. ఇది మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేసేసుకోండి. హై ఫ్లేమ్లో వేస్తే ఎక్కువగా మాడిపోతుంది, అది వేగదనమాట. ఓకే అండి, ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించేసుకొని ఫ్లేవర్ కోసం వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అయితే మనం నెయ్యి అయితే వేసుకుందాము. దీనివల్ల ఏంటంటే రైస్ మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఒక్క చిన్న టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఓకే, ఇది కూడా ఒక్కసారి వేగించుకుందాము. మనం వేగుతున్నప్పుడే మనకు తెలుస్తుంది అనేది వేగిందనే దానికి, ఎందుకంటే ఆయిల్ రిలీజ్ చేస్తుందన్నమాట. ఆ పేస్ట్ వచ్చేసి మొత్తం వేగిపోయి ఇప్పుడు మనం పక్కన రైస్ వండి ఉంచుకున్నాం కదండి, అది కూడా అందులో వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మొత్తం రైస్కి మనం ముందుగా వేసిన మసాలా మొత్తం పట్టేట్టుగా, కరివేపాకు పేస్ట్ మొత్తం అందుకు పట్టేట్టుగా బాగా కలుపుకోవాలన్నమాట. ఎంతో కలర్ఫుల్గా మనకు కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఇది ప్లెయిన్గా అలాగే తినేసేయచ్చు, లేదంటే రైతాలో కూడా చాలా బాగుంటుందండి. ఇంతేనండి మనం కరివేపాకు రైస్ వచ్చేసి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.